హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియోలో ఒక పేద యువజాలరి, ఒక దురాశతో నిండిన భార్య, ఓ జాలరికి లభించిన మాయగల బంగారు మత్స్యకన్య. ఈ కథలోని ప్రతి కోణం మన జీవితంలో జరిగే ఓ పరంపర. ఇది మనిషి తృప్తిని కోల్పోయినప్పుడు జరిగే నాశనాన్ని వివరించే నీతి కథ. ఈ కథలోని చివరి మూడు నిమిషాలు మీరు మర్చిపోలేరు. ఈ కథ మనిషి యొక్క ప్రతిబింబం లాంటిది. మన కోరికలు మన జీవితాన్ని ఎలా మింగేస్తాయో చెప్పే ఈ కథలో ఏముంది? జాలరి భార్య కమల చివరికి ఏం గెలుచుకుంది? అలాగే ఏం కోల్పోయింది? ఈసారి ఈ కథ చూసేలా కాదు, మన హృదయంలో పదిలంగా నిలిచిపోయేలా ఉంటుంది. మరి ఆ కథేంటో తెలుసుకునే ముందు మా ఈ వీడియోని పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక చాలా పాత కథ. ఒక యువజాలరి నది ఒడ్డున నివసించేవాడు. అతను చేపలు పట్టడం ద్వారా తన జీవనోపాధి పొందేవాడు. అతనికి నది ఒడ్డున ఉన్న ఎత్తైన కొండపై ఒక చిన్న గుడిసె ఉండేది. ఆ జాలరి చాలా మంచివాడు మరియు ఓపిక కలవాడు. కానీ అతని భార్య కమల చాలా దురాశపరురాలు మరియు ఆ జాలరితో ఎప్పుడూ గొడవ పడేది. ప్రపంచంలోని చాలా మందికి అలాంటి అలవాటు ఉంది. వారు ప్రస్తుత పరిస్థితిని చూసి ఓపిక పట్టలేరు. వారి జీవితంలో ఏడుపు మరియు అరుపులతో గడిచిపోతుంది. కమలాకి కూడా అలాంటి అలవాటు ఉంది. ఆ పేద యువజాలరి మండే ఎండలో రోజంతా నది ఒడ్డున చేపలు పట్టేవాడు మరియు సాయంత్రం అతను చేపలతో నిండిన బుట్టతో ఇంటికి వచ్చినప్పుడు కమల అతనికి భారాన్ని దించి వలను ఆరబెట్టడంలో సహాయం చేయడానికి బదులుగా చేదు మాటలు మాట్లాడేది. మీరు రోజంతా తిరుగుతూ తిరిగి వచ్చారు. నేను ఇంటి పని చేయడంలో అలసిపోయాను మరియు మీరు రోజంతా నది ఒడ్డున కూర్చుని కొద్ది చేపలను మాత్రమే పట్టుకున్నారు. మీకు వల ఎలా వేయాలో తెలియదని అనిపిస్తుంది అని అంటుంది. పేదజాలరి తన భార్య చెప్పే మాటలు వినడం అలవాటు చేసుకున్నాడు. అతను ఆమెను పట్టించుకోకుండా తన ఆహారం తిని దేవతలకు కృతజ్ఞతలు చెప్పి నిద్రపోయేవాడు. ఒకరోజు అతను నదిలో చేపలు పట్టడానికి తన వల విసిరాడు. కాని అనుకోకుండా ఏ చేప కూడా వలలోకి రాలేదు. నిరాశ చెంది వలను సేకరించడం ప్రారంభించినప్పుడు ఇంతలో అది కొంచెం బరువుగా ఉందని అతనికి అనిపించింది. కాని దానిలో చేపలు కనిపించలేదు. మొత్తం వలను లాగిన తరువాత అతను దానిని తెరిచినప్పుడు ఒక అందమైన బంగారు మత్స్యకన్య బయటకు వచ్చింది. యువజాలరి ఆమెను ఎత్తుకొని ఆమెను తిరిగి లాలించడం ప్రారంభించాడు. కొద్దిసేపటి తరువాత బంగారు మత్స్యకన్య స్పృహలోకి వచ్చి, యువ స్నేహితుడా, నన్ను వదిలేయ్. నేను ఈ నది యువరాణిని. నువ్వు నాపై జాలిపడి నన్ను వదిలేస్తే నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇస్తాను. నీ పేదరికమంతా నేను తొలగిస్తాను అని అంటుంది. అప్పుడు ఆ జాలరి బంగారు మత్స్యకన్యపై జాలపడి ఆమెను నదిలో వదిలేస్తాడు. మత్స్యకన్య అలలపై ఆడుకుంటూ తన రాజభవనానికి తిరిగి వచ్చింది. అక్కడ ఆమె స్నేహితులు మరియు పనిమనిషి ఆమె కోసం భయంతో వేచియున్నారు. యువరాణి సురక్షితంగా తిరిగి వచ్చినప్పుడు రాజభవనంలో గొప్ప వేడుక జరిగింది. స్నేహితులందరూ కలిసి ఆడుకుంటూ చాలా నృత్యాలు చేశారు. ఇక్కడ సాయంత్రం యువజాలరి ఖాళీ చేతులతో ఇంటికి చేరుకున్నాడు. అప్పుడు అతని భార్య అతన్ని చాలా తిట్టింది. ఆమె కోపాన్ని తగ్గించడానికి జాలరి మత్స్యకన్య గురించి ఆమెకు చెప్పాడు. ఆ సమయంలో కమల విరిగిన చెక్క పడవలో బట్టలు ఉతుకుతోంది. ఆమె చికాకుతో, ఓహ్, ఇవన్నీ అబద్ధాలు అని చెప్పింది. మీరు ఆమె నుండి కొత్త చెక్క పడవ అడిగినప్పుడు మాత్రమే నేను నమ్ముతాను. మరుసటి రోజు జాలరి నది ఒడ్డుకు వెళ్లి, ఓ బంగారు మత్స్యకన్య, మీరు ఎక్కడ ఉన్నారు? నా మాట వినండి అంటూ పిలుస్తాడు. జాలరి అలా పిలవగానే దయగల బంగారు మత్స్యకన్య అలలలో ఆడుకుంటూ అక్కడికి చేరుకుంది. ఆమెను చూసిన జాలరి ఆమె ముందు మూడుసార్లు నేలను తాకి నమస్కరించి, ఓ నది యువరాణి, నా భార్యకు మంచి చెక్క పడవ కావాలి అని అడుగుతాడు. వెంటనే ఆమె నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి మత్స్యకన్య అదృశ్యమైంది. ఇంటికి వచ్చేసరికి పాత తొట్టి స్థానంలో రోజువుడ్తో చేసిన అందమైన తొట్టె ఉందని జాలరి చూశాడు. జాలరి ఆ బంగారు జలకన్యకు పదే పదే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. కానీ ఆ అసంతృప్తి చెందిన కమల అతనితో సంతోషంగా లేదు. ఆమె ద్వేషంతో మాట్లాడుతూ, ఆ జలకన్య ఒక చెక్క తొట్టి మాత్రమే ఇచ్చింది, దానికోసం నువ్వు ఆమెకు పదిసార్లు కృతజ్ఞతలు తెలుపుతున్నావు అని అంది. రేపు నువ్వు వెళ్ళి ఈ గుడిసెకు బదులుగా మనకు రాజభవనం లాంటి మంచి ఇల్లు కావాలని చెప్పు అని అంటుంది. మరుసటి రోజు తెల్లవారుజామున ఆమె జాలరిని తినడానికి లేదా త్రాగడానికి ఏమీ ఇవ్వకుండా నది ఒడ్డుకు పంపింది. పేద యువజాలరి ఆ జాలరి అక్కడికి వచ్చి, ఓ నది యువరాణి, నువ్వు ఎక్కడ ఉన్నావు? నా మాట వినండి అని మళ్లీ పిలిచాడు. ఒక్కసారిగా నదిలో అలలు ఎగిసిపడ్డాయి మరియు జలకన్య వాటిపై ఊపుతూ అక్కడికి చేరుకుంది. జాలరి తన తలపాగాతో నేలను మూడుసార్లు తాకి నమస్కరించి, ఓ నా బంగారు జలకన్య, నా భార్య ఆ గుడిసెలో నివసించడం వల్ల చాలా ఇబ్బంది పడుతోంది. ఆమెకు మంచి శాశ్వతమైన ఒక మంచి ఇల్లు కావాలి అని అడుగుతాడు. ఆమె కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెబుతూ ఆ బంగారు జలకన్య మళ్లీ అదృశ్యమైంది. జాలరి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు తన శిథిలావస్థలో ఉన్న గుడిసె స్థానంలో చాలా పెద్ద మరియు అందమైన ఇల్లు నిలబడి ఉందని, దానిలో అన్ని ఆహార మరియు జీవన వస్తువులు ఉన్నాయని అతను చూశాడు. ఒక ఆవు కట్టి ఉంది. ఇంటి చుట్టూ పావురాలు ధాన్యాలు కొరుకుతున్నాయి. చుట్టూ ధాన్యపు పొలాలు పెరుగుతున్నాయి. ఇవన్నీ చూసిన ఆ జాలరి తన భార్యతో, ఇప్పుడు మనం బాగా పెద్ద రైతులా సంతోషంగా జీవిద్దాం అని అన్నాడు. అప్పుడు జాలరి భార్య కొన్ని రోజులు ప్రశాంతంగా గడిపింది. కానీ ఆ కృతజ్ఞత లేని కమల తన ప్రస్తుత పరిస్థితితో కూడా అసంతృప్తిగానే ఉంటుంది. ఆ గుడిసె స్థానంలో చాలా పెద్ద భవనం ఎందుకు అడగలేదని ఆమె చింతించడం మొదలుపెట్టింది. రైతు భార్యలాగా నా పనులన్నీ నేనే చేయాలి అని ఆమె ఆలోచించడం ప్రారంభించింది. పొలాలను జాగ్రత్తగా చూసుకోవడం, ఆవును చూసుకోవడం, ఇంటి పనులు ఇవన్నీ చిన్న పని కాదు. ధనికులు రైతుల కంటే గొప్పవారు. ఎందుకంటే వారు కష్టపడి పనిచేయాల్సిన అవసరం లేదు. వారికి సేవకులు ఉంటారు. కాబట్టి ఒకరోజు ఆమె మళ్లీ జాలరితో, నేను కష్టపడి పనిచేసి జీవితంలో విసిగిపోయాను. ఇప్పుడు నేను కూడా ధనవంతుల భార్య వలె విలాసవంతమైన జీవితాన్ని గడపాలనుకుంటున్నాను. కాబట్టి నువ్వు వెళ్ళి బంగారు మత్స్యకన్యతో నాకు ఒక భవనం, సేవకులు మరియు అన్ని సౌకర్యాలతో నింపమని చెప్పు అని అంటుంది. ఇది విన్న ఆ పేద జాలరి మళ్లీ నది ఒడ్డుకు వచ్చి సంకోచిస్తూ నది యువరాణిని మళ్లీ పిలిచాడు. ఈసారి నదిలో అలలు పైకి లేచాయి మరియు బంగారు మత్స్యకన్య వాటిపై స్వారీ చేసింది. జాలరి వెంటనే మూడుసార్లు నమస్కరించి, ఓ నా దయగల యువరాణి, నా భార్య ఇప్పుడు ధనవంతుడిలా సుఖంగా మరియు విలాసవంతమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటుంది అని చెప్పాడు. బంగారు మత్స్యకన్య తన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని చెబుతూ మళ్లీ అదృశ్యమైంది. ఇంటికి వచ్చేసరికి జాలరి తన మునపటి ఇంటి స్థానంలో ఒక విలాసవంతమైన పెద్ద ఇల్లు వచ్చిందని చూశాడు. ఆ భవనం మరియు దాని గదులు అందంగా అలంకరించబడ్డాయి. కమలకి సేవ చేయడానికి పది మంది సేవకులు ఉన్నారు. కొందరు ఆమె జుట్టు దువ్వుకుంటున్నారు, కొందరు అద్దం పట్టుకుని నిలబడి ఉన్నారు. టేబుల్ మీద వివిధ రకాల ఆహారాలు అలంకరించబడ్డాయి. పెట్టెలో సంపద మరియు ఆభరణాలతో నిండి ఉన్నాయి. ఇవన్నీ చూసిన జాలరి తన మనసులో బంగారు మత్స్యకన్యకు మళ్లీ మళ్లీ కృతజ్ఞతలు తెలిపాడు. కానీ చాలా సంపద పొందిన తరువాత కమల మనస్సు ఏడవ స్వర్గానికి చేరుకుంది. ఆమె తన భర్తతో చిన్న విషయాలకు కూడా చేదు మాటలు అనడం ప్రారంభించింది. మీ బంగారు మత్స్యకన్యకు బుద్ధి లేదు అంటూ నిందించేది. పేదజాలరి తన భార్య అర్థం లేని మాటలను నిశ్శబ్దంగా వింటూనే ఉన్నాడు. ఆమె మూర్ఖత్వంపై కూడా జాలిపడ్డాడు. కాని ఏదో చెప్పి గొడవను పెంచాలని అతను అనుకోలేదు. ఒకరోజు కమలకి ప్రయాణం చేయాలని అనిపించింది. ఆమె తన భర్తను రథాన్ని తీసుకురావాలని ఆదేశించింది. పేదజాలరి రథాన్ని తీసుకువచ్చి తలుపు ముందు నిలిపాడు. ఆ రాక్షసి కమల దానిపై కూర్చున్న వెంటనే గుర్రాలు చాలా దూకడం ప్రారంభించాయి. కాని మంచి జాలరి పగ్గాలు చేపట్టినప్పుడు అవి కదలకుండా నిశ్శబ్దంగా నిలబడ్డాయి. కమల ఆదేశం మేరకు జాలరి రథాన్ని కదిలించాడు. అలా కమల చాలా దూరం తిరిగి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆమె జాలరిపై మరింత కోపంతో, రోడ్డుపై దుమ్ము ఎగురుతుంది మరియు ప్రజలు రాణికి నమస్కరించినట్లు నాకు నమస్కరించడం లేదు. కాబట్టి నేను రథంలో కూర్చొని ప్రయాణించడం నాకు ఇష్టం లేదు. నాకు అంత చౌక జీవితం ఇష్టం లేదు. నువ్వు రేపు వెళ్ళి నన్ను రాణిని చేయమని నీ బంగారు మత్స్యకన్యతో చెప్పు అని అంటుంది. పేదజాలరి తన భార్య మొండితనంతో విసిగిపోయాడు. ఆ మత్స్యకన్యను ఇబ్బంది పెట్టాలని అతను అనుకోలేదు. కాని జాలరి తన భార్య మాట వినకపోయినా వెళ్ళకపోయినా ఆమె ఊరుకోదు. మత్స్యకన్య నుండి ఏదైనా అడగకుండా తిరిగి వస్తే కమల తన తనను ఇంట్లోకి రానివ్వదని అతనికి తెలుసు. అతను దాని గురించి ఆలోచించి మళ్లీ పిలిచాడు. ఓ నా బంగారు యువరాణి, దయచేసి నా మాట వినండి. ఈసారి నదిలో చాలా ఎత్తైన అలలు ఎగిసిపడ్డాయి. చివరగా బంగారు మత్స్యకన్య ఎత్తైన అలల మీద వచ్చి, నీ భార్య ఇప్పుడు ఏం కోరుకుంటుంది అని అడిగింది. జాలరి తడబడుతూ తన దురాశగల భార్య కోరికను చెప్పాడు. బంగారు మత్స్యకన్య, వెళ్ళు, నీ భార్య కోరిక కూడా నెరవేరుతుంది అని చెప్పింది. ఇలా చెబుతూ మత్స్యకన్య మళ్లీ అదృశ్యమైంది. ఇంటికి వస్తున్నప్పుడు ఆ భవనం స్థానంలో ఒక రాజభవనం నిలబడి ఉందని మరియు దాని చుట్టూ ఎత్తైన గోడలు ఉండటం జాలరి చూశాడు. గోడల వెంట లోతైన గుంట తవ్వబడింది మరియు ఆ కోటలో రాజభవనంలోని అత్యంత అందమైన భాగంలో కమల లెక్కలేనన్ని సేవకులతో చుట్టుముట్టబడి కూర్చొని ఉంది. ఆమె తలపై కిరీటం ధరించింది. రాజదుస్తులు మరియు కిరీటం ధరించి ఆమె చాలా గర్వంగా సింహాసనంపై కూర్చుంది. ప్రతి తలుపు వద్ద ఈటెలు పట్టుకున్న సైనికులు కాపలాగా ఉన్నారు. జాలరి అక్కడికి వెళ్లి రాణి గౌరవంగా నమస్కరించాడు. ఇప్పుడు కమల తన మనస్సును ఎంతగా కోల్పోయిందంటే ఈ రోజు తనకు రాణి అయ్యే గౌరవాన్ని ఇచ్చిన ఆమె భర్తను ఒక బిచ్చగాడిగా భావించింది. ఈ బిచ్చగాడిని రాజభవనం నుండి బయటకు వెళ్లమని ఆమె తన సైనికులకు చెప్పింది. ఆ సేవకులు అతనిని నెట్టడంతో పేదజాలరి అలసిపోయాడు. ఆ పేదజాలరి ఇప్పుడు గుర్రపుశాలలో నివసించడం ప్రారంభించాడు. తన భార్య అహంకారాన్ని చూసి అతను ఎప్పుడూ బాధపడేవాడు. ఒక రాత్రి నదిలో పెద్ద తుఫాను వచ్చింది. ఆ సమయంలో రాణి నిద్రపోతోంది. ఆమెకు నది గర్జన అస్సలు నచ్చలేదు. కొంతకాలం పాటు ఆమె తన రాజభవనం కిటికీలోంచి నది ఉల్లాసంగా తిరుగుతూ ఉండటం చూస్తూనే ఉంది. అప్పుడు ఆమె మనసులోకి ఒక ఆలోచన వచ్చింది. నేను ఆ నదికి రాణినైతే ఆ నది కూడా నా ఆదేశాలను పాటించాల్సి ఉంటుంది. అప్పుడు అది నా ముందు ఇలా గర్జించదు. ఆ నదికి రాణి అయిన తరువాత బంగారు మత్స్యకన్యపై కూడా నా ఆదేశాలు పాటించబడతాయి అని అనుకొని, ప్రపంచంలో నాకంటే మరెవరూ గొప్పవారు ఉండరు అని అనుకొని మరుసటి రోజు కమల తన సైనికులను జాలరిని తీసుకురమ్మని ఆదేశించింది. ఆమె ఇలా చెప్పిన వెంటనే సైనికులు క్రూరమైన ఉరి ఉరిశిక్షకుల వలె పేదజాలరిని లాగి తన ముందు నిలబెట్టారు. ఆ మంచి మనసున్న జాలరి తన గుర్రపుశాలలో సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే అతను అక్కడ ప్రశాంతంగా నివసించాడు. రాణి ఇప్పుడు ఏం కోల్పోయిందో అతనికి అర్థం కాలేదు. ప్రపంచంలో ఆమెకు అందనిది ఇంకేముంది? రాణి అయిన తర్వాత కూడా ఆమె కోరిక ఇంకా ఏమి మిగిలి ఉందో అని అతను ఆలోచిస్తున్నాడు. రాణి జాలరిని, నువ్వు నది ఒడ్డుకు వెళ్ళి నా రాణి ఈ నదిని కూడా పాలించాలనుకుంటుందని బంగారు మత్స్యకన్యకు ఆదేశించు అని చెప్పింది. మరియు ఆమె నీ స్నేహితులతో పాటు నువ్వు కూడా తన సేవలో ఉండాలని కోరుకుంటుంది అని చెప్పు అని ఆదేశిస్తుంది. జాలరి ఆశ్చర్యంగా తన వైపు చూస్తాడు. రాణి హడావిడిగా, వెళ్ళు, నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడే వెళ్ళు, ఇది నా ఆదేశం, నువ్వు వెళ్ళాలి అని చెప్పింది. ఆ పేదజాలరి విచారంగా ఉన్న హృదయంతో నది ఒడ్డుకు వచ్చాడు. ఆ సమయంలో ఆకాశం మేఘాలతో కప్పబడి ఉంది. మెరుపులు మెరుస్తున్నాయి. జాలరి భయంతో బంగారు మత్స్యకన్యను పిలిచిన వెంటనే ఆ నదిలో పెద్ద తుఫాను తలెత్తింది. అలలు నది ఉపరితలాన్ని తలక్రిందులుగా చేశాయి. భారీ వర్షం కురవడం ప్రారంభమైంది. జాలరి ఆ తుఫానులో నిలబడి తడిసిపోతున్నాడు. కొంతసేపటి తరువాత భయంకరమైన గర్జనతో ఒక ఎత్తైన అల వచ్చింది మరియు బంగారు మత్స్యకన్య గర్వంతో సింహాసనంపై కూర్చుంది. యువమిత్రమా, రాణి అయిన తర్వాత కూడా మీ భార్యకు ఏదైనా కోరిక మిగిలి ఉందా అని ప్రశ్నిస్తుంది. జాలరి మూడుసార్లు నేలకు నమస్కరించి భయంతో తన భార్య కోరికను చెప్పాడు. ఇది విన్న మత్స్యకన్య సింహాసనంతో అదృశ్యమైంది. ఎటువంటి సమాధానం లభించకపోవడంతో మత్స్యకారుడు నిశ్శబ్దంగా రాజభవనానికి తిరిగి వెళ్లిపోయాడు. రాజభవనం మారిన రూపాన్ని చూసి అతను ఆశ్చర్యపోయాడు. అక్కడ రాజభవనం లేదు, సేవకులు లేరు. వారి స్థానంలో అదే పాత గుడిసె మరియు అదే విరిగిన తొట్టె ఉన్నాయి. అసంతృప్తి చెందిన కమల అదే విరిగిన తొట్టెలో తన దుస్తులకు సబ్బు రాసుకుంటుంది. ఇది చూసిన యువజాలరి మాట్లాడుతూ, అసంతృప్తి చెందిన ఏ వ్యక్తి కూడా ఈ ప్రపంచంలో ఎప్పుడూ ఆనందాన్ని పొందలేడు. గర్వం యొక్క తల ఎప్పుడూ వంగే ఉంటుంది అని కమలకు అంటాడు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు కథ. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.